PoliticalJunction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. నమస్తే, welcome to Aadhan. నమస్తే Madhusudhan Reddy గారు.
నమస్తే కిషోర్ కుమార్.
Madhusudhan Reddy గారు, ఈరోజు మన డిస్కషన్లో ముఖ్యమైనటువంటి అంశాలు. నెంబర్ 1, ప్రస్తుతం మన రాజధాని అమరావతికి సంబంధించి మరొక 40,000 ఎకరాలు కాస్త అటు ఇటుగా మళ్ళొక్కసారి సమీకరణ చేయాలనేటటువంటి ఆలోచన ప్రభుత్వంలో ఉంది అనే సంగతి తెలుస్తుంది. దీని మీద మొన్నటి వరకు కొంతమంది వ్యతిరేకత వ్యక్తం చేశారు, అసలు కుదరదన్నారు, ముందు తీసుకున్నది పూర్తి చేసిన తర్వాత మళ్ళీ తీసుకోమన్నారు, ఇలా రకరకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈరోజు వార్తాపత్రికలు వచ్చినటువంటి అంశం ఏంటయ్యా అంటే, లేదా వార్తాపత్రికల్లో గత కొన్ని రోజులకు వస్తున్నటువంటి అంశాలు ఏంటయ్యా అంటే, మరొక్కసారి సేకరణకు వెళ్ళినా లేదా సమీకరణకు వెళ్ళినా ప్రజలు భూములు ఇచ్చేందుకు సంసిద్ధత వ్యక్తం చేస్తున్నారు తప్ప ఆ స్థాయిలో వ్యతిరేకత లేదు అనేది వస్తున్నటువంటి అంశం. సో ఇది ఎలాంటి ప్రభావం చూపే అవకాశం ఉంది? ఇలాంటి వార్తల్ని మనం పూర్తి స్థాయిలో నమ్మొచ్చా? అట్ the same time అసలు ఒరిజినల్గా అమరావతిలో ప్రజాభిప్రాయం ఏంటి అనేది మనం ఫస్ట్ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక ఆ తర్వాత నెంబర్ 2, ప్రస్తుతం దేశంలో టెర్రరిస్ట్ అటాక్, ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు, ఈ అంశాలు పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతున్నాయి. ఇక మరోపక్క భారత ప్రభుత్వం మావోయిస్టుల మీద ప్రకటించినటువంటి యుద్ధం అక్కడ కర్రగట్టులో ఏం జరుగుతుందో మనం చూస్తూనే ఉన్నాం. సో ఈ నేపథ్యంలోనే ఇటు ఉగ్రవాదం, ఆర్థిక ఉగ్రవాదం, ఈ రెండు అంశాల మీద కూడా దేశంలో చర్చ జరుగుతోంది. మీరు ఉగ్రవాదం గురించే కాదు పట్టించుకోవాల్సింది, అంతకు మించిన ఆర్థిక ఉగ్రవాదం కూడా దేశంలో ఉంది, దాని గురించి కూడా పట్టించుకోవాలి, ఆలోచించాలి అనేటటువంటి ఒక స్పష్టమైన సంకేతాన్ని ఇస్తున్నారు విశ్లేషకులు, ప్రజలు. సో దాని గురించి కూడా మనం క్లియర్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఇదేం ఎఫెక్ట్ ఎంత అనేది. సో ఫస్ట్ మనం అమరావతి భూ సమీకరణ, మరో 40,000 ఎకరాలు ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు, దీన్ని ఎలా చూస్తారు?
నేల విడిచి సాము చేయటం అంట నేను. మనం ఏదైనా ఒక యజ్ఞాన్ని ఆరంభించినప్పుడు 2014-19లో ఒక 29 గ్రామాల ప్రజలు వాళ్ళందరికీ చెప్పాము, ఏమని, రాజధాని కడుతున్నాము, మీరు భూములు ఇవ్వండి అన్నారు. సరే, వాళ్ళు ఇచ్చింది ఒక నాయకుడికి కాదు, ఒక ప్రభుత్వానికి అని మేము ప్రభుత్వానికి భూములు ఇచ్చాం, కానీ మేము నాయకులకి లేదు, రాజకీయ పార్టీలకి లేదని 5 సంవత్సరాల పాటు ఎన్ని అవమానాలు భరించారు, ఎన్ని కన్నీళ్లు గార్చారు అన్నది భారతదేశమంతా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు జర్నలిస్టులు, న్యాయ కోవిదులు, పండితులు, పామరులు చూశారు. చివరికి అమరావతి కోసం ఆడబిడ్డలు, భూములు ఇచ్చిన ఆడబిడ్డలు కన్నీరు కార్చుకుంటూ న్యాయస్థానంతో దేవస్థానం అంటే పోయారు. ఆ పాదయాత్రలో నేను కూడా పాల్గొన్నాను. ఆ పాదయాత్రకి తోచిన సహాయం మా గ్రామం నుంచి కూడా చేశాం. ప్రతి నియోజకవర్గం వాళ్ళు ఆయా నియోజకవర్గాల్లో మా విలేజ్ నుంచి కూడా మేము కూడా సాయం చేశాం. దాదాపుగా అప్పుడు మా ఒక్క నియోజకవర్గం ఉదయగిరి కాన్స్టిట్యున్సీ నుంచే న్యాయస్థానం టు దేవస్థానం పోయే పాదయాత్రకి 27 లక్షల రూపాయలు ఇచ్చాం. ప్రతి ఇల్లు దగ్గర తీసుకొని ప్రతి పల్లెలో నుంచి ఆ ఆడబిడ్డల ఆక్రనందాలు చూడలేక ఇచ్చాం. ఆ తర్వాత మనం మళ్ళీ ఇంకొక టర్మ్లో ఏం జరిగిందో చూసాం. మళ్ళీ ఇటు అరసవల్లి, అమరావతి టు అరసవల్లికే పోతా ఉంటే ప్రజలకి రక్షకులుగా ఉండాల్సిన రక్షక భటులే ఆడవాళ్ళని పట్టుకోవటం, వస్త్ర వివస్తరణ చేయటం, ఐపీఎస్లు కాస్త జేపీఎస్లుగా మారిపోయి, ఇండియన్ పోలీస్ సర్వీస్ కాస్త జగన్ పర్సనల్ సర్వీస్గా మారిపోయి, ఐపీఎస్ ఇండియన్ పీనల్ కోడ్ కాస్త ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ కాస్త జేపీసీగా మారిపోయినటువంటి ఒక రాక్షసత్వాన్ని చూసాం. అంటే జగన్ పర్సనల్ కోడ్గా మారిపోయింది. ఒక తొట్టు మనం ఏమనుకున్నాం, ఐపీఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్ అనుకుంటాం, ఇంకోటి ఐపీసీ అంటాం, ఇండియన్ పీనల్ కోడ్ అంటాం. ఈ రెండు పంచేయాల. చరిత్రలో పుస్తకాలలో చదువుకున్నాం రాక్షసులు అసురుల గురించి, వేదాలలోనూ మన యొక్క ఉపనిషత్తుల్లోనూ ఆధ్యాత్మిక గ్రంథాల్లోనూ చదువుకున్నాం అసురుల గురించి. ఒక మహిషాసురుడిని చూసాము, ఒక భస్మాసురుణ్ణి చూసాము, ఒక రావణాసురుణ్ణి రామాయణంలో చదువుకున్నాం, ఒక నరకాసురుణ్ణి చూసాము. ఇట్లా అసురుల్ని చదువుకోవటమే తప్ప ఎప్పుడు చూడలే. ఒక కలికాల జగనాసురుడు అనేటటువంటి ఒక అసుర పాలన చూశారు. అంటే జేపీఎస్ జగన్ పర్సనల్ సర్వీస్ అయిపోయింది, ఐపీఎస్ కాస్త, తర్వాత ఐపీసీ కాస్త జేపీసీగా మారిన వేళ. అందువల్ల భారతదేశ రాజ్యాంగాన్ని టోటల్గా తొక్కిపెట్టేసి తన సొంత పాలిగాళ్ల రాజ్యాంగాన్ని ఇంప్లిమెంటేషన్ చూసేసిన తర్వాత అమరావతిని శ్మశానమన్నారు. అన్నీ అయిపోయినాయి. నేనంటుండేది ఏంటంటే వెంకయ్యనాయుడే చెప్పాడు, నేననేది ఏంది, భారత ఉపరాష్ట్రపతి, గతంలో కేంద్ర మంత్రి నాయనకి చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టి ఎక్కువ, 5 ఏళ్లే ప్రజలకు పరిపాలించమని ఇచ్చారు, ఈయనేమో 60 ఏళ్ల ఎస్టిమేషన్ వేస్తారు, బొక్క బోర్లా పడతారని చెప్పాడు. నేనంటాం కదా, వెంకనాయుడు అన్నాడు అన్నమాట ఒక వేదికలో సాక్షిగా. అందువల్ల నేననేది ఏంటంటే ఇప్పుడు అమరావతి ఫస్ట్ పేసే ఈ టర్మ్లో కంప్లీట్ అవ్వద్దు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కూడా కంప్లీట్ కాదు. మళ్ళీ భూ సమీకరణకు పోయి చేతులు కాల్చుకునే దానికంటే కూడా మంచి ఆలోచన తప్పు కాదు. కానీ మనకి 5 ఏళ్లలో సంవత్సరం గడిచిపోయింది, ఎలక్షన్ ఇయర్ ఒక 1 ఇయర్ ఉంటుంది, అది పోతుంది, మధ్యలో ఇంక మిగిలి ఉండేది మనకి 3 సంవత్సరాలే ఉంది. ఈ 3 సంవత్సరాల కాల వ్యవధిలో ఇప్పటికే కాలాతీతం అయిపోయింది. 10 ఏళ్లలో రాజధాని కంప్లీట్ కావాలంటే రాజధాని లేని రాష్ట్రంగా ఉంది. ఫస్ట్ ఉన్న రాజధాని గజెట్లో చేర్చండి, అంటే రాష్ట్రపతి చేత ముద్ర వేపియాల, అమరావతి గజెట్ ముద్ర వేపియాల. ఇప్పుడు ఉన్నదాన్ని డెవలప్ చేసేసుకొని తర్వాత మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు అప్పుడు ఆలోచన చేస్తే ప్రజలకు కూడా నమ్మకం అనేది ఏర్పడుతుంది. ఇప్పుడే ఎమ్మెల్యేలు పోయి సదస్సులు పెట్టి భూ సమీకరణకు భూములు ఇవ్వండి, వాళ్ళు చాంతాడంత టర్మ్స్ అండ్ కండిషన్ పెట్టారు. గతంలో 29 గ్రామాలకు ఇచ్చినటువంటి ప్యాకేజీ మాకు ఇవ్వండి, అట్లయితేనే ఇస్తాం, దీనికి చట్టబద్ధత కల్పించండి, చాలా పెట్టున్నారు.
తప్పు లేదు కదా, చట్టబద్ధత కల్పించమంటంలో అసలు తప్పు ఎక్కడుంది?
తప్పేం లేదు, నేననేది తప్పని కంటం లేదు. ఎందుకు నేల విడిచి స్వామి చేస్తున్నారు? ప్రస్తుతానికి ఉన్నవారికి కంప్లీట్ చేయండి, ఉన్న భూమిని కంప్లీట్ చేయండి. గ్రామ కంటాలు చాలా చిక్కుల్లో పడతారు, ఎవడో ఒకడు, అందరూ ఒకే విధంగా ఉండరు కదా. రాజధాని నేను భూములు ఇవ్వనని చెప్పి ఒక ఆయన సుప్రీంకోర్టుకు పోయిండు, నా భూమి నా ఇష్టం, నువ్వు అడిగితే నేను ఎందుకు ఇవ్వాలి నీకు, అసలు నువ్వేం కడతావో చెప్పు అని చెప్పి ఒక రైతు సుప్రీంకోర్టుకు పోయాడు. ఆయన భూమి ఆయనకే ఉంది, ఇప్పుడు కూడా రాజధానికి ఇలా ఆయన ఇప్పుడు అంతా ఇచ్చా. కొంతమంది రైతులు నా భూమి నీకు ఇస్తా, ఏ ప్రయోజనం కోసం నాకు చెప్పు అని అడిగాడు. ఏ నా దాంట్లో సచివాలయం కడతావా, నా దాంట్లో ఏం కడతావా అని అడిగాడు ఒక రైతు. ఏ ప్రజా ప్రయోజనం ఏదో నాకు చెప్పండి అని చెప్పి సుప్రీంకోర్టుకు పోయి ఆయన భూమి ఆపుకొని ఉన్నాడు. ఆయన ఎవరికి ఇలా, ప్రభుత్వానికి ఇలా, నా ఇష్టం రా భయ్, నా భూమి, నువ్వేం కడతావో చెప్పు అని అడిగాడు. నా భూమిలో సచివాలయం కడతావా, నా భూమిలో హైకోర్టు కడతావా, హైకోర్టు జడ్జి క్వార్టర్స్ కడతావా, కాలేజీ కడతావా, ఏం కడతావో నాకు చెప్పు అని పోయి సుప్రీంకోర్టుకు పోయిండు. ఆయన గెలిచాడు కేసు, ఆయన ఇలా భూమి ప్రభుత్వానికి ఏం చేస్తారు?
ఓకే. సరే సార్, ఇవ్వనప్పుడు
అది నేననేది ఏంటంటే, నేననేది నేల విడిచి స్వామి చేయొద్దు.
ఎవరిష్టాలు వాళ్ళది. ఇప్పుడు అదే ప్రభుత్వం సమీకరణ కుదరకపోతే తిరిగి సేకరణ చేస్తుంది.
ఇప్పుడు ఇప్పుడున్న దాన్ని కంప్లీట్ చేసుకొని, ఇప్పుడున్న నవనగరాల నిర్మాణం చేసుకొని, ఈ పని అయిన తర్వాత దానికి పోతే సంతోషిస్తారు, అంతే తప్ప ఇది కంప్లీట్ కాకుండా రెండో దాన్ని నెత్తినేసుకోవటం అంటే దారిని పోయే దరిద్రాన్ని నెత్తినేసుకోవటం అని నేను చెప్పగలను. నా అంచనా ప్రకారం అయితే అదే, ఉన్నదాన్ని కంప్లీట్ చేయండి. ఇప్పుడు దారిని పోయి మళ్ళీ కేసులకు పోయి కోర్టులకు పోయి ఎంత తలకాయ పుండుగా తల పుండైపోద్ది.
హ్మ్.
కాబట్టి ఉన్న గతంలో మనం అనుకున్న నవనగరాలకి ఉన్న రాజధాని ఇంటర్నల్ రోడ్లు ఇవన్నీ కంప్లీట్ చేయండి. ఇది అయిన తర్వాత ఇప్పుడు కౌలు చెల్లిస్తున్నారు వాళ్ళకి, రైతులకి ఇంకా 2 ఏళ్ళు పట్టద్దు అంటున్నారు.
హ్మ్.
నారాయణ గారు నిన్న అన్నారు, ఇంక 2 సంవత్సరాల్లో మేము డెవలప్మెంట్ ప్లాట్లు ఇస్తాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే మొదటి దానికే మొగుడు లేకపోతే కడదానికి కళ్యాణం అన్నారంట.
హ్మ్.
సామెత బాగా గుర్తుపెట్టుకోండి, మొదటి దానికే మొగుడు లేకపోతే కడదానికి కళ్యాణం అన్నాడంట. వద్దు, నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం చెప్తున్నా, ఎవడేమన్నా అనుకోని.
హ్మ్.
ముందు ఏదైతే అనుకున్నారో అది కంప్లీట్ చేయండి. అది కంప్లీట్ చేసితే ప్రజలకు నమ్మకం ఏర్పడితే ఆ తర్వాత స్వచ్ఛందంగానే వస్తారు రైతులు కూడా. సార్ మాయ కూడా భూములు ఇస్తాము
హ్మ్. అదే నేను అంటున్నాను ఇప్పుడు.
వస్తారు. మీరెందుకు పోయి సదస్సులు పెట్టాలా?
యెస్.
మీరెందుకు పోయి ఎమ్మెల్యేలకి ఏం పని అయ్యా గ్రామాల్లోన?
హ్మ్. హ్మ్.
ఏం పని చెప్పండి ఎమ్మెల్యేలకి?
హ్మ్. హ్మ్.
రైతులే వస్తారు గవర్నమెంట్ కాడికి స్వచ్ఛందంగా.
అదే నేను అంటున్నాను. ఇప్పుడు స్వచ్ఛందంగా వచ్చేటువంటి వాళ్ళనైతే ఎవరు ఆపలేరు. స్వచ్ఛందంగా రానటువంటి వాళ్ళనైతే ఎవరు బలవంతంగా తీసుకోలేరు.
ఏదో జరుగుతుంది కిషోర్ గారు, బయట పెట్టటంలా ఏదో జరుగుతుంది బయట పెట్టటంలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల ఏంటంటే అవివేకులేం కారు ప్రజలు, చాలా విజ్ఞాన కోవిదులు. ప్రజలు ఎప్పుడు ఏం చేయాలో మాకు తెలుసు.
హ్మ్.
ఇటువంటి అన్నీ కూడా ఏంటంటే నేను ఎప్పుడు చెప్తున్నా, నేల విడిచి సాము చెయ్యొద్దు.
హ్మ్.
అందువల్ల ఏంటంటే మనకు ఉన్న పరిధిలోనే ఒక్క నిమిషం శ్వాస ఆగిపోతే మన ఆశలు కోరికలు ఎట్టిపోతాయో, తర్వాత వచ్చేవాడు ఇంప్లిమెంటేషన్ చేస్తాడని నమ్మకం ఏముంది కిషోర్ కాదు. ఇప్పుడు ఒక అసురుడు వచ్చాడు, ఇంప్లిమెంట్ అడవి చేశాడా లేదా? ఒక వాడేమన్నాడు శ్మశానం అన్నాడు, ఒక మంత్రి ఏమన్నాడు శ్మశానం అన్నాడా లేదా? అన్నోడు బొత్స సత్యనారాయణ. అందువల్ల ఏంటంటే నేల విడిచి స్వామి చేయొద్దు.
హ్మ్.
ఇప్పుడు ఏదైతే ఉందో దాన్ని ముందు ఫస్ట్ పేజ్ కంప్లీట్ చేయండి, అమరావతిని పూర్తిగా డెవలప్ చేయండి, తర్వాత చూద్దాం ఏదన్నా ఉంటే.
హ్మ్.
అంతే తప్ప ఇప్పుడు తొందరపడి తొందరపడి ఒక కోయిల ముందే కూసిందని చెప్పి తొందరపాటు నిర్ణయాలు వద్దు. ముందు ఇది కంప్లీట్ చేయండి. రేపు ఈసారి గెలిస్తే 29లో ఆ ప్లాను ఎక్కిన 6 నెలల్లోనే ఇంప్లిమెంటేషన్ చేయండి, చట్టబద్ధత వచ్చేస్తుంది, మొత్తం అన్ని పర్మిషన్లు వచ్చేస్తాయి, ప్రజలకు కూడా నమ్మకం ఏర్పడుతుంది. అరే బాబు గారు చేశారు, మళ్ళీ చేస్తాడు మనకి అని నమ్మకం స్వచ్ఛందంగా వస్తారు.
హ్మ్.
మనం పేపర్ల ప్రకటన బళ్ళేలు మళ్ళీ భూ సమీకరణకు కానీ పోతే చేయగాల్చుకున్నట్టు అవుతుంది.
హ్మ్.
నేనైతే మంచి సలహా ఇస్తున్నాను, తర్వాత వాళ్ళ ఇష్టం.
హ్మ్.
మనం గవర్నమెంట్ చేసే పనులు ఆపలేం కదా ఎవరం కూడా.
హ్మ్.
అరిచేయి పెట్టి సూర్యుడి కాంతిని ఎలా ఆపలేమో గవర్నమెంట్ చేసే ప్రక్రియని మనం ఎవరు ఆపలేము. అరిసి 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 ప్రభుత్వాలు మార్చడమే తప్ప, ఇప్పుడు వద్దురా బాబు లిక్కర్ వ్యాపారం నాణ్యమైన మద్యం లేక ప్రాణాలు పోతున్నాయంటే ఆపిండా, వాడినే మార్చేశారు. అట్లాగే ఉంటాయి కొన్ని వ్యవహారాలు.
హ్మ్.
అందువల్ల ఏంటంటే మంచి మాటలు మొదట రుచించవు. ఇప్పుడు సమ్మంగా ఉంటుంది. ఎందుకు చుట్టూ పోలీసు వాళ్ళు ఉర్రు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉండరు, అందరు ఉన్నారు. ఇప్పుడు సీఎం ఆఫీస్ ఉంది, సామాన్యుడు ఎవడన్నా కలవగలడా సీఎం ఆఫీసులో ఐఏఎస్ ఆఫీసర్నే?
హ్మ్.
ఛాన్సే లేదు.
హ్మ్.
గేట్ అమ్మిడికి కూడా రాని.
హ్మ్.
సామాన్యుడికి సీఎం ఆఫీస్లో ఐఏఎస్ ఆఫీసర్లు అపాయింట్మెంట్ ఇస్తారా ఎవరు?
గుర్తుపెట్టుకో, మనందరం పేరుకి పెద్ద డెమోక్రసీలో బతుకుతున్నాం అనుకుంటాం. డెమోక్రసీ లేదు, ఏమీ లేదు, సోషలిజం లేదు, కమ్యూనిజం లేదు, జనరలిజం లేదు, ఏ ఇజాలు లేవు. ఉండేది ఒకే ఒక ఇజం, క్యాపిటలిజం, టూరిజం, ఈ రెండే ఉంటాయి. 5 ఏళ్ళకు ఒకసారి ఓటేస్తావు, ఆ తర్వాత నువ్వేం అడగకూడదు, అడిగితే నిన్ను అరెస్ట్ చేస్తావు. ఏ గవర్నమెంట్ అయినా అంతే, నువ్వేం అడగకూడదు నన్ను, నేను ఇచ్చింది నువ్వు తీసుకో, నువ్వు ఓటర్వి, నువ్వు బెగ్గర్వి అన్న రీతిలో ఉంది పాలన. నువ్వు ఓటర్వి, బెగ్గర్వి, నువ్వేం అడగకూడదు, అంతా మా ఇష్టం. మంత్రులందరూ కూడా అంతే, అంతా మా ఇష్టం, నువ్వు చెప్పిన ఓడురా మాకు చెప్పడానికి అంటారు. ఐఏఎస్ ఆఫీసర్లు ఉండరు, వాళ్ళు చూసుకుంటారు, మేము చూసుకుంటాం. నువ్వు ఓటేసే వరకే నీ పని, ఆ తర్వాత నువ్వు అడుక్కో, మేము ఇస్తాం, మాకు ఇష్టం ఉంటే ఇస్తాం, లేకపోతే లేదు. ఇది ప్రస్తుత పరిస్థితి, దుస్థితి అది.
రైట్, ఇక మనం రెండో టాపిక్కి వెళ్దాం. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులు, ఒక పక్క టెర్రరిజం అంతు చూసేటటువంటి ప్రయత్నం.
ఒక మాట నేను చెప్తా వింటావా? మత ఉన్మాదాన్ని ఎవడు ఆపలేడు, ఎవడు ఆపలేరు. తర్వాత టెర్రరిజాన్ని నేను ఆపేశామని మనం అనుకుంటాం, అది కూడా ఆగదు. అంటే ఎవరికి వాళ్ళు ప్రొటెక్షన్ చేసుకోవాలా, ఎలా టెర్రరిజాన్ని ఆ దేశం మీదకి రాకుండా ప్రొటెక్షన్ చేసుకోవాలి. ఈ టెర్రరిజం అనేది కొన్ని పాశ్చాత్య దేశాలు వాటిని సృష్టిస్తూ ఉంటారు, వాళ్ళ వ్యాపారం కోసం, వాళ్ళ ఆధిపత్యం కోసం పాశ్చాత్య దేశాలు సృష్టించినటువంటిదే ఈ టెర్రరిజం. కొన్ని గ్రూపులకి కొంత డబ్బులు ఇచ్చి, ఆయుధాలు వాళ్ళే ఇచ్చి ఆ దేశాల మీద చేపిస్తున్న వాళ్ళ ఆయుధ వ్యాపారం కోసం ఎవరెవరు చిక్కతరా అంటే పావులాగా వాడుకుంటారు. పాకిస్తాను ఆ పావులో నోట్లో పడింది. వాళ్ళు దేశం కోసం, దేశంలో ఉన్న యువత కోసం, దేశ అభివృద్ధి కోసం కాంకాంక్షల పాకిస్తాన్లో ఉన్నటువంటి కొంతమంది రాజకీయవేత్తలు, పాకిస్తాన్లో ఉన్నటువంటి మిలిటరీ పెద్దలు, వీళ్ళందరూ కలిసి, కొన్ని కుటుంబాలు కలిసి మనం బాగుంటే చాలు, దేశం ఏమైపోయినా పర్వాలేదు, కాబట్టి దేశం ఏమైనా మా పాశ్చాత్య దేశాలకే పాకిస్తాన్ని బానిసగా చేశారు, టెర్రరిస్ట్ గ్రూపులకు అడ్డాగా మార్చారు. నిన్న పాకిస్తాన్ లీడరే చెప్పాడు ఈ మాట, మేము తెలుసో తెలియక పెద్ద పులి నోట్లో తలకాయ పెట్టిను, కాబట్టి మా దేశం 30 ఏళ్ళ నుంచి దుస్థితికి బ్రిటను, అమెరికా వాళ్ళే మమ్మల్ని నాశనం చేశాడని తనలో ఉన్న ఆవేదన ఒక ఇంటర్నేషనల్ జర్నలిస్ట్కి ఇంటర్వ్యూ ఇస్తా చెప్పేశాడు. నిజం బయటికి చెప్పాడు. అసలు ఎవరో ఒకరు చెప్పాలా, నేను వృద్ధుణ్ణి అయిపోయినా నిజం చెప్పి చచ్చిపోదాం అనుకున్నాడు, అతను నిజం బయటికి కక్కేశాడు. అమెరికా, లండన్, అంటే బ్రిటన్ వాళ్ళు ఈ సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషించినారని వాళ్ళు చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఎవరిని ఏ చెప్పు తీసుకొని కొట్టాలో ఆలోచించుకోండి. ఇంతకాలం పెద్దన్న, ప్రపంచానికి పెద్దన్నగాన చెప్పబడినటువంటి వాడే ఇవన్నీ చేశాడని తేట తెల్లమైపోయింది. కాబట్టి అమెరికాతో చాలా భద్రంగా ఉండాలి. ఇప్పుడు ప్రపంచ దొంగనా కొడుకులకు అడ్డా బ్రిటన్, లండన్. ప్రపంచంలో దొంగలందరూ పోయి లండన్ వేదికగా ఎలా బతుకుతున్నారు అంటే ప్రపంచ ఆర్థిక ఉగ్రవాదులకి అడ్డాగా లండన్ తయారైన మాట వాస్తవమే కదా. ఇవాళ విజయ్ మాల్యా ఆర్థికంగా 14,500 కోట్లు కట్టేసి ఏడన్నాడు? హ్యాపీగా లండన్లో ఉన్నాడు. 1000 కోట్లు పెట్టుబడి పెడితే దొంగ నా కొడకలకు అడ్డాగా బ్రిటన్ మారిపోయింది. లండన్ నగరం బ్రిటన్లో అంతర్భాగమే కదా, మనం చూస్తున్నానే కదా. ఇప్పుడు సీమాంతర ఉగ్రవాదికి పొడుచుకొని వచ్చింది ప్రతి భారతీయుడికి, ప్రతి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఏ చంపేయాలా నరికేయాలా అంటున్నాం, ఓకే ఒప్పుకుంటా. ఆర్థిక ఉగ్రవాదులు ఏం చేద్దాం చెప్పండి? భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు నేషనల్ ఎమర్జెన్సీ పెట్టుకొని భారతదేశంలో ఉండబడినటువంటి ఆర్థిక ఉగ్రవాదుల్ని ఎలా ఎన్కౌంటర్ చేయాలో చెప్పండి. ఈ ఆల్ పార్టీ వాళ్ళు ఎందుకు ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టుకోరు? నేషనల్ ఎమర్జెన్సీ వచ్చింది. భారతదేశంలో ఈరోజు అప్పులు ఎంత ఉంది? భారతదేశం కట్టాల్సిన అప్పులు దాదాపు 185 లక్షల కోట్ల అప్పు ఉంది. ఇది వాస్తవమా అవాస్తవమా నేను చెప్పింది లెక్కేసి చూసుకోండి. 185 లక్షల కోట్ల అప్పు భారతీయులు చేశారా, రాజకీయ నాయకులు చేశారా? ఈ దోచిన డబ్బు ఎవరికి ఇచ్చారు? ఇంకా రెండోది చెప్తాను. రాష్ట్రాలు చేసిన అప్పు 2025 నాటికి వచ్చేసరికి దాదాపుగా 90 లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రాలు చేసిన అప్పు ఉంది. ఈ ఎవడు కట్టాలా, ఎలా కట్టాలా? అంటే దేశం చేసిన అప్పు 185 లక్షల కోట్లయితే అన్ని రాష్ట్రాలు స్వతంత్రంగా చేసినటువంటి అప్పులు నిన్న 25 నాటికి 90 లక్షల కోట్ల రూపాయలు ఉంది. ఈ ఈ ఈ కోణంతో ఎవరన్నా ఆలోచిస్తున్నారా? సీమాంతర ఉగ్రవాదిని మిలిటరీ పెడతాం అని చేస్తాం, ఓకే. కానీ అంతర్గతంగా చదువుకున్నటువంటి ఆర్థిక ఉగ్రవాదుల్ని ఏం చేయాలా? ప్రతి ఆర్థిక ఉగ్రవాది ఒక పొలిటికల్ పార్టీ పెట్టుకొని ఉండు, వాళ్లే పార్లమెంట్లో పెద్దలుగా చలాయిస్తున్నారు, వాళ్లే చట్టాలు చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి? ప్రజల్ని అడుగుతుండ డైరెక్ట్గా. ఇవాళ మనం కరాగ్గని పెట్టి మాయోయిస్టుల్ని మనం ఏరేస్తున్నాం ఉంటాం. ఆర్థిక ఉగ్రవాదులు ఏర్రా? ఆ బాధ్యత ఎవరిది? దేశ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి పట్టదా? రాష్ట్రాల హైకోర్టులు జడ్జీలకు పట్టదా? రాష్ట్రాల్లో సిబిఐ కోర్టు జడ్జీలకు పట్టదా? ఈడీ కోర్టులు జడ్జీలకు పట్టదా? ప్రజాప్రతినిధి కోర్టులు జడ్జీలకు పెట్టదా? ఈ జడ్జీలందరినీ ఏమందాం ఇప్పుడు? జడ్జిమెంట్ జడ్జీలను ఏమందాం? నాకు చెప్పండి ఒకసారి. ఆర్థిక ఉగ్రవాదుల్ని కాపాడుతున్న జడ్జీలను ఏమనాలా? జడ్జిమెంటీని జడ్జీలను ఏమనాలా? ఒకవైపు ఏమో ద్రవ్యోల్బణం పెరిగిపోయి వస్తువుల ధరలు రోజు రోజుకు పెరిగిపోతా ఉన్నటువంటి తరుణం, విద్యుత్ ఛార్జీలు నిత్యం పెరగడం, బతుకు నిత్యం నరకం. దీన్ని ఎవడు ఏం చేయాలి? దీని మీద మాట్లాడరా? దీని మీద పౌరుషాలు రావా యువతకి? దీని మీద మాలాంటి వాళ్ళమే మాట్లాడాలా? ప్రశ్నించండి రా బాయ్. ఇప్పుడు ఒక జగన్మోహన్ రెడ్డి లైక్ that తీసుకోండి. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో తండ్రిని అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోచేసిన సంపద 43,500 కోట్ల రూపాయలని చెప్పి ఈడీ, సిబిఐ రాసిన 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు, 20 కేసులు. తన అఫిడవిట్ తీసుకోండి. 2024 మన పులివెందుల ఎమ్మెల్యేగా అఫిడవిట్ తీసుకోండి, 29 కేసులు ఉన్నాయి అతని మీద. ఏం జడ్జిమెంట్ ఎందుకు రాయలేదు? ఆర్థిక ఉగ్రవాదులేమో బహిరంగ సభలు పెట్టుకొని తిరగొచ్చా? అక్కడ పహల్గావ్లో జరిగింది సివిలైజేషన్ మీద చంపడం చేతగానితనం. వాడేదన్నా ఉంటే మిలిటరీ మీద యుద్ధం చేయాలి, మిలిటరీ వాళ్ళతో డైరెక్ట్ పోటీ పడాలి. అది దొంగ దెబ్బ తీస్తూ ఉన్నాం. అందువల్ల నేననే అది బాధాత్మకమైనటువంటిది. కానీ అంతకంటే ఎక్కువ నష్టం కలిగిస్తున్నటువంటి ఆర్థిక ఉగ్రవాదుల పని ఎప్పుడు పడతారో నాకు చెప్పమని అడుగుతుండ. ఈరోజు నేను చెప్తాను కిషోర్ కాదు, వరుసగా నేను చెప్తాను ఏనండి. ఎందుకంటే ప్రజల్లో చర్చ జరగటంలా జర్నలిజాన్ని బతికించాలి అందరం కలిసి. 1948లో జీప్ స్కాండల్స్ కేసు అక్కడ స్టార్ట్ అయింది, అర్థమైందా? 1948లో జీప్ స్కాండల్ కేసుతో మొదలు పెడితే 1958లో ముద్రా స్కాండల్, 1971లో నాగర్వాలా కేసు, 1985లో ఫోడర్ స్కాము, 1987లో బోఫోర్స్ స్కాండల్, 1991లో హవాలా స్కాండల్. 1991లో హవాలా స్కామ్ గురించి మాట్లాడుకున్నామే. నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి 19-24 మధ్యలో హవాలా స్కామ్ ద్వారా వేల కోట్లు, విజయసాయి రెడ్డే చెప్పిండు కదా, వేల కోట్ల రూపాయలు ఎక్కడికి దుబాయ్ తరలిచ్చాం, ఆఫ్రికా తరలిచ్చామని. ఇదే కదా హవాలా స్కాండల్ అంటేను. 1991లో హవాలా స్కాండల్, 24లో జగన్మోహన్ రెడ్డి హవాలా స్కాండల్. తర్వాత 1991లో పామాయిల్ ఇంపోర్ట్ స్కాము, 1992లో Indian stock market scam, stamp paper scam, Ajmer rape case. తర్వాత 95కి వచ్చేసరికి పురులియా ఆర్మ్స్ డ్రాప్ కేసు ఒకటి ఉంది. ఎన్ఎన్సి కల్విన్ కేరళ మన హైడ్రాల్ సిటీ సంబంధించిన ఒక స్కాండల్ ఉంది. ఈ విధంగా మనం తెచ్చుకుంటా చెప్పుకుంటా వస్తూ ఉంటే మనకి 2002లో స్టాంప్ పేపర్ స్కామ్ ఒకటి ఉంది, అందరికీ తెలిసింది. తర్వాత బెస్ట్ బేకరీ బేకరీ కేసు ఒకటి ఉంది, ప్రావిడెంట్ ఫండ్ స్కాండల్ ఒకటి ఉంది, తాజ్ కారిడార్ మాయావతి కేసు ఉందా లేదా?
అవును,
ఇంకా చెప్తా ఈయన. ఇంకా ఎందుకు ఎన్ని దాపెడతారు? Uttar Pradesh food grain scam, JBT teachers recruitment scam, 2004లో మెనిసర్ land scam, 2005లో స్కోపర్ pen deal scam, 2006లో Ludhiana city centre scam, navy war room leak scam, pastware for cash scandal, 2008కి వచ్చేళ్ళకే నోయిడా double murder case ఒకటి ఉంది, హసన్ అలీ ఖాన్ ఒకటి ఉంది, ఇండియన్ ఆర్మీ రేషన్ స్కామ్ ఒకటి ఉంది, 2G spectrum scam, cash for vote scandal, cash for vote అంటే పార్లమెంటు సభ్యులను కొనుగోలు కేసు, ఆపరేషన్ కమలా ఒకటి ఉంది.
ఓటుకు నోటు. అవును అవును,
తర్వాత 2009లో Deen Dayal Upadhyaya trust land scam ఉంది. తర్వాత సత్యం స్కాండల్, సత్యం రామలింగరాజు చూసాం. తర్వాత 2011లో హౌసింగ్ లోన్ స్కాము, తర్వాత cancers and controversies over at the 2 to ఇంక ఈ విధంగా చెప్పుకుంటే ఆదర్శ్ హౌసింగ్ సొసైటీ స్కాము, తర్వాత బెల్కేవరి పోర్టు స్కామ్ ఒకటి ఉంది. తర్వాత 2012కి వచ్చేళ్ళకే దాల్ స్కామ్ ఒకటి ఉంది. తర్వాత గ్రానైట్ స్కామ్ ఇన్ తమిళనాడు, తర్వాత హర్యానా ఫారెస్ట్రీ కేసు, తర్వాత ice cream parlour sex scandal ఒకటి, Indian coal allocation scam, Indian coal చాలా బిగ్ స్కామ్ ఇది 2012.
అదే కోల్గేట్ స్కామ్ అంటారు దాన్ని.
తర్వాత అదే తర్వాత కర్ణాటక వక్ఫ్ బోర్డు ల్యాండ్ స్కాము, తర్వాత మహారాష్ట్ర ఇరిగేషన్ స్కాము 70,000 కోట్లు, 70,000 కోట్లు. తర్వాత Uttar Pradesh NRHM scam, Uttar Pradesh sand mining scandal, National Herald corruption case, National Herald corruption case, ఇప్పుడు నేషనల్ హెరాల్డ్ ఈడీ అటాచ్ చేసింది కదా సోనియా గాంధీది. తర్వాత 2012 Delhi gang rape and murder case ఒకటి, 2013 వాపం స్కామ్ చూసాము, NSL case, railway bribery scam. ఇట్లా చెప్పుకుండా పడితే మనకి చాంతాడంత లిస్టు మన ముందుంది. ఈ చాంతాడంత లిస్టులో అద్భుతమైనటువంటి స్కామ్ ఒకటి చెప్తాను నేను,
మధ్యలో 2G spectrum మర్చిపోయారు.
మర్చిపోలేదు, చాలా ఉంది, ఏం మర్చిపోను ఒక్కటి కూడా. 2020 ఇంకా చాంతాడంత ఉంది లిస్టు నా కాడ, ఇంకొక అరగంట చెప్పగలను ఈ స్కాముల లిస్టు. తర్వాత 2024లో 23లో Adani group scandal in January 2023 Hindenburg research.
Hindenburg మీద.
తర్వాత 2024లో the biggest scam in India electoral bond scam, on 15th February 2024 supreme court announce చేసింది. ఇది బిగ్గెస్ట్ స్కాము ఎలక్టోరల్ బాండ్లు అనేది చేసింది. ఇంకెవడు కాపాడాలి దేశాన్ని? ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఎన్ని ఉండయో చూసుకోండి. Mahadev betting app scam, అర్థమైందా? మహాదేవ్ బెట్టింగ్ స్కామ్ యాప్. ఇంకా నీకు 2019లో కార్వేక్ స్కామ్, హైదరాబాదు కార్వే తెలుసు కదా మీకు, ఐనెక్స్ మీడియా కేసు, తర్వాత Hyderabad gang rape and murder case KCR ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తర్వాత 2020 PM CARES fund, తర్వాత Bengaluru drug raids, death of Sushant Singh రాజ్పుత్ది, ఇట్లా దొరికితే కేరళ గోల్డ్ స్మగ్లింగ్ స్కాండల్, తర్వాత Republic TV TRP manipulation scam, తర్వాత హతారస్ గ్యాంగ్ రేప్ కేసు 2020కి సంబంధించింది, 2021లో Pegasus snooping scandal, Delhi liquor scam. Delhi liquor స్కాములో ఉండేవాళ్ళు పబ్లిక్లో మీటింగ్కి వచ్చి ప్రవచనాలు చెప్తారు హైదరాబాద్లో. జైల్లో ఉండొచ్చి పబ్లిక్ మీటింగ్లు పెట్టి ప్రవచనాలు వదిలిస్తున్నారు. మళ్ళీ రేపు మాపు 27 కదా, మళ్ళీ ప్రవచనాలు వింటారు. అంటే ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేసినటువంటి ఆయన మళ్ళీ మన ఒంగోలు ఎంపీ అయ్యిండు, భారత పార్లమెంట్లో ఉండు. ఒంగోలు ఎంపీ కూడా భారత పార్లమెంట్లో ఉండరు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్న ఆయన. వీళ్ళందరూ పెద్ద మనుషులు. మరి 22 వచ్చేళ్ళకి
మరి ఢిల్లీ లిక్కర్ స్కామే పెద్ద స్కామ్ అనుకుంటే మరి ఆంధ్ర లిక్కర్దేమనాలి.
అదే West Bengal school service commission recruitment scam. దీన్నంతా ఏమందాం చెప్పండి కిషోర్ గారు. అందువల్ల నేనంటుండేది ఏంటంటే, భారతదేశంలో నేటి నవతరం యువతరం అన్ని పొలిటికల్ పార్టీలకి నేను అంటుండేది ఒకటి, సీమాంతర ఉగ్రవాదాన్ని మనం రూపుమాపాల్సిందే, ఎవరు ఒప్పుకోరు. ఇవాళ ఇంటర్నల్ ఉగ్రవాదాన్ని రూపుమాపాలి, ఒప్పుకోరు. ఆర్థిక ఉగ్రవాదుల్ని ఏం చేద్దామో చెప్పండి, ఎప్పుడు శిక్షిస్తారో చెప్పండి. సుప్రీంకోర్టుకి ఆర్టికల్ 142 కింద ఉంది కదా, పవర్ ఉంది కదా, ఆర్టికల్ 142 కింద సుప్రీంకోర్టుకు ఉంది కదా ఆర్టికల్ 142 కింద. ఎందుకు తీసుకోరు చర్య అంటే నేషనల్ ఎమర్జెన్సీ ఆర్టికల్ 352 పెడతాం, స్టేట్ ఎమర్జెన్సీ ఆర్టికల్ 356 అని ఉంది, ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ వస్తే ఆర్టికల్ 360 అంటున్నాం. ఏ ఆర్థిక ఉగ్రవాదుల్ని సుప్రీంకోర్టు ఎందుకు శిక్షించలేదని నేను అడుగుతుండా. స్పెషల్ కోర్టు పెట్టేసి సుప్రీంకోర్టే ఆర్థిక ఉగ్రవాదుల మీద డిసిషన్ ఎందుకు ఇవ్వదని అడుగుతుండా నేను. అంటే భారతదేశంలో న్యాయ వ్యవస్థని ఏం చేయాలనుకుంటుంది? కాబట్టి ఆర్థిక ఉగ్రవాదులకు ఇంటర్నల్ ఆర్థిక ఉగ్రవాదులు భరతం కూడా పట్టండి. సీమాంతర ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ని మనం నిన్న తప్పే లేదు, కానీ ఆర్థిక ఉగ్రవాదుల పరిస్థితి ఏంది? దేశ సంపదను లూటీ చేసి విదేశాల్లో దాచిపెట్టేస్తున్నటువంటి వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని కొల్లగొట్టుకుంటున్న మన ప్రజాప్రతినిధుల్ని ఏం చేయాలా? ఈ ఆర్థిక ఉగ్రవాదులను ఏం చేయాలా? అది కూడా తేల్చి చెప్పమని అడుగుతున్నాం.